అందరికీ నమస్కారం. నవరాత్రుల్లో ప్రత్యేకంగా పూజించే మహాదేవి శ్రీ మహాచండీదేవి. ఆమె మహిషాసురుణ్ణి ఎలా సంహరించింది, ఆమె పూజ వల్ల మన జీవితంలో ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయో ఈ వీడియోలో వినండి. పూర్వం రాంబ, కరంబ అనే ఇద్దరు రాక్షసులు ఉన్నారు. వారిలో కరంబుడు వరప్రాప్తి కోసం యాగం చేస్తూ యముని చేతిలో మరణించాడు. అతని తమ్ముడు రాంబుడు మరింత కఠోర తపస్సు చేసి నా వంశంలో పుట్టినవాడు ఎవ్వరూ చంపలేని వీరుడు కావాలి అని బ్రహ్మదేవుని వరం పొందాడు. రాంబుడు ఒక మహిషితో సంయోగం కలిగాడు. ఆ కలయికలో పుట్టినవాడే మహిషాసురుడు. అతను ఎద్దు మరియు మానవ రూపాలను ఇష్టానుసారం మార్చుకునే శక్తి కలిగి ఉన్నాడు. మహిషాసురుడు భయంకరమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి ఈ వరం పొందాడు. నిన్ను ఎవ్వరూ చంపలేరు, దేవతలు కాదు, రాక్షసులు కాదు, కేవలం స్త్రీ మాత్రమే నిన్ను సంహరించగలదు. ఈ వరం వలన మహిషాసురుడు అహంకారంతో దేవతలను యుద్ధానికి పిలిచి ఓడించాడు. ఇంద్రుడు, అగ్ని, వాయు, వరుణుడు వంటి దేవతలను స్వర్గం నుండి బయటకు తోసేశాడు. స్వర్గాన్ని ఆక్రమించి తనను తాను స్వర్గాధిపతిగా ప్రకటించుకున్నాడు. దేవతలు నిరాశతో బ్రహ్మ, విష్ణు, శివుని వద్దకు వెళ్లి సహాయం కోరారు. వారి కోపం నుండి ప్రకాశవంతమైన కాంతులు వెలువడ్డాయి. ప్రతి దేవుని శక్తి వెలువడి ఒక మహారూపం ఏర్పడింది. శివుడి ముఖం నుండి తేజస్సు వెలువడి ఆమె ముఖంగా మారింది. విష్ణుమూర్తి చేతుల నుండి వెలువడి ఆమె చేతులుగా మారింది. ఇంద్రుడి వజ్రం నుండి వెలువడి ఆమె శరీరంగా మారింది. ఇలా అన్ని దేవత శక్తులు కలిసి శ్రీ మహాచండీదేవి అవతరించింది. ఆమె రూపం అద్భుతం. పది చేతుల్లో పది దివ్య ఆయుధాలు: త్రిశూలం, చక్రం, శంఖం, ఖడ్గం, గద, బాణం, ధనస్సు మొదలైనవి. సింహం వాహనంగా శత్రువులను నాశనం చేయటానికి సిద్ధంగా. దేవతలు తమ ఆయుధాలను ఆమెకు సమర్పించారు. శివుడు తన త్రిశూలం ఇచ్చాడు. విష్ణు తన సుదర్శన చక్రాన్ని ఇచ్చాడు. ఇంద్రుడు తన వజ్రాయుధం ఇచ్చాడు. వాయు తన గదను ఇచ్చాడు. మహాచండీదేవి గర్జనతో భూమి కంపించింది. ఆ శబ్దం విని మహిషాసురుడు తన సైన్యాన్ని పంపించాడు. మొదట చిక్షురుడు, చామరుడు, దుర్దుడు వంటి రాక్షసులు వచ్చి దేవితో యుద్ధం చేసి చనిపోయారు. చివరికి మహిషాసురుడు స్వయంగా యుద్ధానికి వచ్చాడు. ఎద్దు రూపంలో దూసుకొచ్చాడు. దేవి తన త్రిశూలంతో అతని శరీరాన్ని గాయపరిచింది. మహిషాసురుడు ఒకసారి సింహం, ఒకసారి గజం, ఒకసారి రాక్షసుడిగా మారుతూ దేవిని గందరగోళానికి గురి చేశాడు. కానీ దేవి ప్రతిసారి కొత్త ఆయుధంతో అతన్ని కట్టడి చేసింది. చివరికి మహిషాసురుడు మానవ రూపంలోకి వచ్చినప్పుడు దేవి అతని తల నరికి సంహరించింది. మహిషాసురుడు చనిపోవటంలో దేవతలు ఆనందంతో వేదమంత్రాలు పాడారు. మళ్లీ యజ్ఞాలు ప్రారంభమయ్యాయి. స్వర్గ స్వర్గంలో శాంతి ఏర్పడింది. అప్పటి నుండి మహాచండీదేవిని మహిషాసురమర్దిని అని పిలుస్తారు.